నమస్తే, welcome to Manam TV. నేను మీ only truth with Tirupati. Telangana రాష్ట్రంలో ఓ వైపు ఫోన్ ట్యాపింగ్, మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కాబోతున్నట్టుగా ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఆరుగురు పోలీసులకు ఫోన్ ట్యాపింగ్ ఉచ్చు కూడా బిగిస్తున్నది. ఓవైపు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కూడా ఈ ఎంపీ ఎన్నికల తర్వాత పోబోతుందనేటటువంటి ఒక భయంకరమైనటువంటి చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. సో ఇవన్నీ అంశాలపైన నాతో పాటు మాట్లాడడానికి కపిల్ బాయ్ దిలీప్ కుమార్ సార్ ఉన్నాడు. KCR దగ్గర పర్సనల్ సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తి, అట్లనే Congress party leader. So sir నాతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే. నమస్తే.
సో చాలా రోజుల తర్వాత కలిసినాం సార్, ఎండలు కూడా బీభత్సంగా కొడుతున్నాయి.
అవును అవును అవును,
సో ఎట్లా ఉంది సార్, ఏం జరుగుతుంది మన రాజ్యంలో?
మీరు చెప్పారు, మీరు అన్ని విశేషాలు చదివేశారు, వార్తల్లో విశేషాలు ఇంపార్టెంట్ పాయింట్స్ అని హైలైట్స్ అని చెప్పారు. డెఫినెట్లీ ఇప్పుడు మైగ్రేషన్ అయితే జరుగుతూ ఉంది టీఆర్ఎస్ నుంచి, అదే బీఆర్ఎస్ నుంచి. అది ఎవరో ఒకళ్ళిద్దరు బీజేపీ పోతే మిగిలిన వాళ్ళంతా స్థానికంగా అవసరాలు ఎక్కువ కాబట్టి నాయకులకు పైరవీలు ఎక్కువ చేసుకుంటారు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో బహుశా ఎక్కువ మంది ఇటువైపు ఫ్లో స్టార్ట్ అయినట్టుంది. హైకమాండ్ దగ్గర ఢిల్లీలో కొన్ని పనులు ఉండే వాళ్ళు కూడా కొందరు ఉంటారు, అట్లాంటి వాళ్ళంతా బీజేపీ వైపు పోతున్నట్టున్నారు. ఏదేమైనా ఇటు అటు మైగ్రేషన్ అయితే మీరు అన్న ప్రకారంగా ఆ గేట్లు తెరవంగానే విపరీతంగా వస్తున్నారు. సో అది ఎక్కడ దాకా పోతుందో మరి చెప్పలేము.
బీజేపీ టు కాంగ్రెస్ ఎట్లా ఉంది సార్? కాంగ్రెస్లో
ఏది బీజేపీ కాంగ్రెస్
బీజేపీలో ఉండే ఇన్ని రోజులు సడన్గా కాంగ్రెస్ వైపు వచ్చేసి ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ?
నేనంటున్నారా? నేనంటే ఆ జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ ఆ ట్రెండ్ మేము ఎన్నోసార్లు డిమాండ్ చేసాం. మీ జ్ఞాపకం ఉంటే KCR యాక్షన్ తీసుకోవాలి, కవితను అరెస్ట్ చేయాలి, లేకపోతే బీజేపీ సీట్లు రావు.
అవునవును.
అప్పుడు బండి సంజయ్ని తీసేసిన తర్వాత మేము అందరం నిరుత్సాహపడ్డాం. బండి సంజయ్ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నంత వరకు ఊపు తెచ్చాడు పాపం. అది మాటలే కావచ్చు, చేతలే కావచ్చు, పాదయాత్రలే కావచ్చు, ఒక ఊపు అయితే వచ్చింది. అప్పుడున్నటువంటి వాతావరణంలో 30 సీట్స్ బీజేపీ గెలుస్తుందని మా అందరి నమ్మకం ఉండే. సడన్గా ఆయన మార్పు చేసిన తర్వాత కొలాప్స్ అయింది. అది ఆ కొలాప్స్ ఎంత దారుణంగా కొలాప్స్ అయింది అంటే ఈ లోపల లిక్కర్ కేసు వచ్చింది, దాని మీద చర్చ వచ్చింది, మేము కూడా డిమాండ్ చేసాం. నిజంగా ఇప్పుడు ఆమె కవిత ఇన్వాల్వ్మెంట్ ఉందనే ఒక అంశాన్ని ఆధారంగా ఢిల్లీలోని ఉప ముఖ్యమంత్రి జైలు పోయాడు. ఆయన ఇప్పటికి కూడా జైల్లో ఉన్నాడు, 1.5 ఇయర్ అయింది.
అవును.
కొత్తగా కేజ్రీవాల్ ఈ మధ్యకాలంలో ఆయన జైలుకు పంపారు. మరి అసలు సూత్రధారి కింగ్ పిన్ అని చెప్పబడేటువంటి కవిత ఎందుకు అరెస్ట్ చేయరు?
ఊహించిర్రా మీరు కవిత అరెస్ట్ అవుతుందని?
నేనంటే మేమైతే డిమాండ్ చేసాం, ఊహే సంగతి దేవుడు చేయరనుకున్నాం. ఎందుకు చేయరనుకున్నాం అంటే ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు ముట్టుకోకపోవడం వల్ల అప్పుడున్నటువంటి దాంట్లో ఆమె జరిగి ఉంటే ఇప్పుడు అరెస్ట్ అప్పుడు జరిగి ఉంటే అది పొలిటికల్ మైలేజ్ కింద బీజేపీకి లాభం జరిగి ఉండేది.
అవును.
చేయకపోవడం వల్ల నష్టం జరిగింది. సో ఈ రెండు కారణాల వల్ల మేము బీజేపీ వదిలిపెట్టి కాంగ్రెస్ వైపు రావాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే అప్పటికి కాంగ్రెస్ గ్రాడ్యువల్గా పికప్ అవుతుండే. ఇక వీళ్ళు ఒక్కళ్ళే KCRని కొట్టగలుగుతారు, ఎందుకంటే రేవంత్ రెడ్డి ధాటి కానీ ఆయనతో పోటాపోటీగా మాట్లాడే విధానం కానీ, సో చుట్టూ చూస్తే మీకు ఒక రేవంత్ రెడ్డి తప్ప ఆయన కొట్టగలిగే సత్తా ఉన్న నాయకులు కనపడట్లేదు. సో మేమందరం ఒక ఆబ్జెక్టివ్తో తెలంగాణని కాపాడాలనే ఉద్దేశంతో, మాకేం పర్సనల్ పగలేదు, ఆస్తి పంచాయతీ లేదు KCRతో, కానీ తెలంగాణను కాపాడాలి, ఈ మొత్తం ఒక ఆలీబాబా 40 దొంగల్లా లూటీ చేస్తున్నారు తెలంగాణ అనేటువంటి ఉద్దేశంతో, దాన్ని కాపాడే ఉద్దేశంతో మేము పార్టీలను రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టాం. సో అది వాళ్ళు చేయను అన్నప్పుడు బీజేపీ మాకు ఇంకో ఆల్టర్నేటివ్ కనపడక చేస్తానని కూడా అంటున్నాడు కదా, నేను అరెస్ట్ చేస్తా అధికారంలో రాగానే అదే సెల్లో ఇరుని కూడా తోస్తా అంటున్నాడు కాబట్టి చూద్దామని మేము కాంగ్రెస్ని రావడం జరిగింది. జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ నేను మారాను. సో ఇది ఒక సముద్రం, ఇది ఈ సముద్రంలో మంచి గజ ఈతగాళ్ళు ఉండాలి, మరి నాకేమో ఈత రాదు.
అవును.
సో చూడాలి మరి ఎక్కడికి పోతాను.
సో ఏమనిపిస్తుంది సార్ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత?
నేను చెప్పాను మీకు గజ ఈతగాళ్ళు ఉండాలి ఈ సముద్రం ఈదాలంటే.
ఈత రాకపోతే ఒడ్డుకు చేరలేము,
నాకు నిజంగా కూడా ఈత రాదు.
ఒడ్డుకు చేరలేము ఈత రాకపోతే.
సో మనకు కావాల్సింది ఈ లోపల కవిత అరెస్ట్ అనేది ముఖ్యం ఇప్పుడు, ఎందుకంటే చెక్ చేయాలి, KCRని చెక్ చేయడం ఇది జోక్ లాగా అన్నా నేను, కానీ నిజం కూడా ఈత రాదు నాకు. అయితే ఈ రోజు నాటి పరిస్థితిలో కవిత అరెస్ట్ కావడం అనేది అనుకోకుండా మనం ఎవరు ఊహించలేదు, నేను కూడా ఊహించలేదు. ఇక చేయరేమో బీజేపీ వాళ్ళు అనుకున్నా, మరి ఏ కారణం చేతనో చేశారు, చేయాల్సినట్టే అప్పుడు చేయలేదు, రాంగ్ టైంలో చేశారు. ఇప్పుడు మరి wrong time in the sense వాళ్ళకి ఆ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ అట్లా వచ్చి ఉంటాయి, ఎంక్వైరీలో ఇప్పుడు ఆ అవసరం ఏర్పడుతుంది, కానీ ఇది అప్పుడు కూడా అవసరం అదే ఉండింది కదా.
అంటే ఎట్లా సార్ రాంగ్ టైం ఎట్లయితుంది అంటే general?
ఇదే ఆధారాలు అప్పుడే వచ్చాయి, పేపర్లో బలమైన సాక్ష్యాధారాలు, వాడు జైల్లో ఉండి ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తున్నాడు.
సుకేష్ చంద్ర, సుకేష్ చంద్ర అని
ఆ సుకేష్ వాడు ఎవరికి ఎన్ని కిలోలు నెయ్యి ఇచ్చాడు, ఏ కారులో ఇచ్చాడు, కారు నెంబర్తో సహా పెట్టి ఆహ్వాన పత్రాలు పంపుతున్నాడు అక్కడ.
ఎన్ని కోట్ల రూపాయలు
కేజ్రీవాల్కు కవితకి రండి అతి త్వరలో మీరు నాతో ఇక్కడ షేర్ చేసుకోవాల్సిందే, తిహార్ జైలు తప్పదని వాడు రాస్తుంటే మనందరం చదువుతున్నాం, ఏంటి వీడింత ఓపెన్గా చెప్తున్నాడు, మనం రియాక్ట్ కావట్లేదు.
తిహార్ జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
సో ఈరోజు రియాక్ట్ అయ్యారు, కొంచెం స్లోగా అయ్యారంటున్నాను నేను. అంతకుముందు కనుక ముందు అయి ఉంటే వాళ్ళకు ఎలక్ట్రల్ ఇప్పుడు అరెస్ట్ వల్ల ఏమనిపిస్తుందంటే అప్పుడేమో నష్టపోయారని గ్రహించి పార్లమెంట్లో ప్రయోజనం పొందడానికి ఏమైనా చేస్తున్నారని ఒక అనుమానం.
ఒక చిన్న డౌట్
పార్లమెంట్ ఎలక్షన్స్ అది అందువల్ల రాంగ్ టైమింగ్ అని, wrong timing the sense వాళ్ళకి లాభం జరుగుతుంది, కాంగ్రెస్కు అంతగా లాభం రాదు కదా ఇప్పుడు.
sir.
సో వాళ్ళు అది గ్రహించేశారేమో అనిపించింది.
సో 8వ తారీఖు మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది కవితక్క. 8వ తారీఖు ఏమైనా అవకాశం ఉందా సార్? ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉండొచ్చా?
అంటే ఆమె పెట్టుకున్న ప్లీ ఏంటి, పిల్లవాళ్ళు చదువులు, దానికోసం ఒక తల్లిగా ఎగ్జామ్స్ అని పెట్టుకుంది తప్ప అంతకంటే సాలిడ్ రీజన్స్ ఏం చూపెట్టలేదు కదా.
ఎగ్జామ్స్ ఉన్నాయి.
సో అది హ్యుమానిటేరియన్ కన్సర్న్. అది జనరల్గా జడ్జెస్ వాళ్ళు హ్యుమానిటేరియన్ యాంగిల్లో తీసుకుంటే అరే తల్లి నిజమే పాపం పిల్లల ఎగ్జామ్స్ ఉన్నాయి తను ఉండాలి అనుకుంటే మరి ఇస్తారేమో బెయిల్ ఇస్తారేమో.
సో మళ్ళీ సడన్ సిబిఐ ఎంట్రీ కూడా అయింది. సిబిఐ.
అంటే సిబిఐ ఈడీ అవుద్ది కదా, మనీ లాండరింగ్ జరిగింది కదా, లక్షల కోట్లాది రూపాయలు వీడు వాడికి ఇచ్చారని వాడు వీడికి ఇచ్చారని ఇక్కడి నుంచి వేరే దేశాలకు పంపారని, ఒకసారి అది ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి పంపినా ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పంపినా సిబిఐ పరిధిలోకి వస్తాయి ఈ అంశాలు. CBI as well as ED enforcement direct money laundering జరిగింది కాబట్టి ఈ రెండు శాఖలు కూడా బహుశా అందుకోసం ఇందులో ఇన్వాల్వ్ అయ్యి రాబోయే రోజుల్లో ఆ వార్తలు కూడా మనం చూడబోతున్నాం.
సో ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీ ఫోన్ కూడా ట్యాప్ అయింది అనుకుంటుర్రా?
100% అవుతుంది. నేను KCRకు ప్రధాన ప్రత్యర్థి, అసలు ఎంత తిట్టినా KCR పుస్తకాలే రాసిన కదా KCR మీద. నా ఫోన్ ట్యాప్ కాకపోతే అది పెద్ద వార్తే కాదు. నా ఫోన్ కనుక ట్యాప్ కాకపోతే న్యూస్, అది వార్త.
అది వార్త.
అయితే 10,000 మంది ఫోన్లు, 1,00,000 మంది ఫోన్లు ట్యాప్ చేసిన వాళ్ళు ఆ లిస్టులో మనం కనీసం 10,000లో ఉండమా? తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఉన్నారు, సొంత పార్టీ వాళ్ళే ఉన్నారు కదా. హరీష్ రావు ఫోన్ ట్యాప్ చేశారని చెప్తుంటే హరీష్ రావు సొంత మేనల్లుడి ఫోన్ ట్యాప్ చేయడం వల్ల ఆయన ఆ రోజుల్లో ఎలక్షన్స్లో తను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జరిగిన అవినీతి బహుశా డైరెక్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. సపోజ్ 1000 కోట్లు కలెక్ట్ చేసి ఆయనకు 100 ఇచ్చాడు అనుకుందాం, సో దానివల్ల కోపం రావచ్చు. ఇంకోటి, ఎలక్షన్స్ ముందు చేసినటువంటి డిస్ట్రిబ్యూషన్, ఎవరెవరైతే తన అభ్యర్థులు అనుకున్నారో వాళ్ళందరికీ తన డబ్బులు ఇచ్చాడని ఒక రూమర్ మన పేపర్లో కూడా చూసాం.
అవును.
ఎలక్షన్ ఫండ్ ఇచ్చాడని, ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు గెలుచుకుంటే 20 మంది ఒక లాబీలాగా ఏర్పడి తను దాన్ని లీడ్ చేద్దాం అనుకున్నా మనకు తెలియదు. సో ఆ సంభాషణ చూస్తే కానీ అర్థం కాదు. సో దానివల్ల వాళ్ళకి అది ఇన్ఫర్మేషన్ అంతా అప్ టు డేట్ ఉంది కాబట్టి ఆ రోజు ఆయనకి అసలు పాపం శాఖ మార్చారు. ఫస్ట్ ఎక్కడైతే ఆదాయం వస్తుందో ఇరిగేషన్ శాఖ కట్ చేశారు. కొన్ని రోజుల తర్వాత ఏకంగా మంత్రి పదవి నుంచి తీసేశారు. ఆయనకు రాలేదు కదా, దాదాపు 9 నెలల పాటు మంత్రి పదవి లేకుండా బయట కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును అవునవును.
సో అవన్నీ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వద్ద సేకరించిన వివరాలను ఆధారంగా చేసుకుని వాళ్ళు చేపట్టిన చర్యలని నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నా. కాబట్టి అందులో నా ఫోన్ కూడా ఉందంటే లేకపోతే ఆశ్చర్యంగానే ఉంటే ఆశ్చర్యం కాదు.
సో కేటీఆర్ మాట్లాడింది విన్నారా మీరు?
నేను వినలేదు, అది విన్నా,
ఇద్దరు ముగ్గురు లుచ్చాగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసినా దాంట్లో తప్పేముంది అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు.
అది విన్నా. సరే, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ గురించి మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేట్లో మీరు ఒక ఫోన్ ట్యాప్ చేయాలంటే మీదైనా నాదైనా హోమ్ సెక్రటరీ యొక్క పర్మిషన్, గవర్నమెంట్ ఆర్డర్ కావాలి.
ఎస్.
హోమ్ సెక్రటరీ అఫీషియల్ పర్మిషన్ ఇవ్వాలి. మీకు కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది, అది పబ్లిక్ డొమైన్లో పెట్టరు, but it has to be with an order. Order లేకుండా మీరు ఫోన్ ట్యాప్ చేయడానికి వీలు.
కేటీఆర్ చెప్తున్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, పోలీసుల పని అదే కదా అని చెప్పి చెప్తా ఉంటాడు.
కరెక్ట్, అది నేను అదే చెప్తున్నా. హోమ్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ వేరే అదర్ దాన్ that ఈ మన పరిధిలో కాకుండా వేరే ప్రాంతాల్లో చేయాలన్నా లేదా ఇంకెవరైనా అథారిటీ ఉన్నవాడు home secretary government of India, ఇక్కడ హోమ్ సెక్రటరీ లేదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో హోమ్ సెక్రటరీకి కన్సర్న్ ఆఫీసర్స్ అప్లికేషన్ పెట్టుకొని ఏ కారణాల వల్ల మీది కానీ నాది కానీ ఫోన్ ట్యాప్ చేస్తారో కారణాలు చెప్పి మరీ పర్మిషన్ తీసుకోవాలి. తర్వాత ఒక కమిటీని కన్స్టిట్యూట్ చేస్తారు ముగ్గురితో. ఆ ముగ్గురు 3 నెలల తర్వాత రివ్యూ చేస్తారు. అయ్యా నువ్వు తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి, ఈ ఫోన్ ట్యాప్ చేస్తే వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎవరు ఆయనకు కాల్ చేశారు, దాంట్లో ఉన్నట్టు సమాచారం ఏంటని వాళ్ళు సాటిస్ఫై కాకపోతే ఫోన్ ట్యాపింగ్ రద్దు చేస్తారు. ఒక్క సింగిల్ ఫోన్కి ఇంత తతంగా ఉంటే ఈ వేలాది ఫోన్లు వాళ్ళు అఫీషియల్గా చేసినట్టేనా? కాదు, అన్అఫీషియల్గా జస్ట్ సాటిస్ఫై ఎవరిని, మన బాసెస్ని, కేటీఆర్, KCR ఇట్లాంటి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి పోలీసులు వాళ్ళ యొక్క పరిధిని అతిక్రమించి రూల్స్ని వైలేట్ చేసింది. అందుకనే టెలిగ్రాఫిక్ యాక్ట్ వైలేషన్ జరిగింది అక్కడ. కాబట్టి వీళ్ళందరూ కూడా రేపు పొద్దున జైలుకు పోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
మొత్తం ఖాందాన్ ఖాందాన్ అంతా.
డెఫినెట్లీ పోతారు. అయితే మీరు అన్నారు కదా ట్యాపింగ్ అనేది కేటీఆర్ అన్నాడు సహజంగా జరుగుతుంది. సహజంగా జరుగుతుంది. నేనే ప్రైవేట్ సెక్రటరీగా KCR ఉన్నప్పుడు నేను ఉద్యమ నేత. సో ఈయన కార్యక్రమాలు కూడా ట్యాప్ చేయాల్సిన అవసరం బహుశా అక్కడ ఎవరో రూలర్స్ ఉండి ఉంటుంది. సో ఒకరోజు నా మిత్రుడు ఒకడు, పేరు చెప్తే బాగుంటుంది, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఐబీ అంటే స్పెషల్ శాఖ ఉంటుంది, ఐబీ అనేది ఒక శాఖ, ఇంటెలిజెన్స్ బ్యూరో.
ఇంటెలిజెన్స్ బ్రాంచ్ లెక్క,
ఆ ఇంటెలిజెన్స్ శాఖ, ఇంటెలిజెన్స్ బ్యూరో, అది బ్యూరోయే. ఆ బ్యూరో వాళ్ళ పని కూడా ఇదే, రా పని, ఇంటెలిజెన్స్ బ్యూరో పని. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. రోజు కట్ట కట్ట పేపర్లు తెచ్చాడు, 3 నెలల సంభాషణలు నావి, నేను ఎవరికి చేసినా నాకు ఎవరు చేసినా ఎంతసేపు మాట్లాడినా. నేను ఆశ్చర్యపోయాను, ఇదే నువ్వనే చెప్పాలి కదా నాకు, నా మిత్రుడే కదా అంటే ఆయన నేనేట్లా చెప్తాను, నా ఉద్యోగం పోద్ది.
అవును.
అందులో నేను సడన్గా చూస్తే నీ పేరు కనబడితే నేను పట్టుకొచ్చిన, ఇవన్నీ మేము డిస్ట్రాయ్ చేస్తాం, నువ్వు కూడా ఇప్పుడు డిస్ట్రాయ్ చేయను ఎదురుగానే చింపేసేయమన్నాడు. తీసుకొని చింపేసిండు. నీ ఇన్ఫర్మేషన్కి ఇచ్చిన మరి నాదెందుకు ట్యాప్ చేసిన మీరు అడిగాను. మరి ఇది ఎట్లా అఫీషియల్ పద్ధతి ఉంది కదా, హోమ్ సెక్రటరీ ఆర్డర్ కావాలి కదా, నా మీద నీకు అనుమానం ఉండాలి అంటే కాదట. ఆ మొత్తం ప్రైవేట్ సెక్రటరీలో 70-80 మంది ఉంటారు కదా, వాళ్ళ పేర్లు రాసి డ్రా తీస్తారట. ఆ నెలకు 20 మందినో 10 మందినో పికప్ చేసి ఈ 10 మంది 3 నెలలు ట్యాప్ చేస్తారట. 10 మంది ఈ 3 నెలల లోపల వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళతో మనం ఏమైనా మాట్లాడుతున్నామా, టెర్రరిస్టులకు ఏదైనా సమాచారం అఫీషియల్ చేరవేస్తున్నామా, ఏమైనా అనుమానాస్పదమైనటువంటి సంభాషణ ఉన్నాయా అనేది చూస్తారట. ఏమీ లేవనుకోండి, ఇంతకుముందు నేను చెప్పినట్టు నా కాగితాలు చించినట్టు అన్ని చించి చేతలు పడేస్తారు, ఎవరికి చెప్పారు. అఫీషియల్గా మీరు అడిగినారు అనుకోండి, మీరు దిలీప్ కుమార్ ట్యాప్ చేసినట్టే నాకు దిలీప్ కుమార్ తెలియదు అంటాడు, కానీ ఆ పని చేస్తాడు.
జనరల్గా.
కానీ ఏదన్నా చిన్న ఆధారం దొరికిందనుకోండి, మనం ఇదే టెర్రరిస్ట్తో మాట్లాడతాము, మనీ ల్యాండింగ్ చేయడము, ఇదే మీ ప్రైవేట్ అఫైర్స్ కావు. మీరు ఎవరిని కలిసిండ్రు, మీరు ఎంత లంచం తీసుకున్నారు, ఎవరికి ఇచ్చిన వాళ్ళకి సంబంధం లేదు. దేశ సమగ్రతకు భద్రతకు సంబంధించిన అంశాలు, టెర్రరిస్ట్ అంశాలు అందులో ఉంటే అప్పుడు వాళ్ళు అఫీషియల్గా అప్లికేషన్ పెట్టుకుంటారు, ఈయన మీద మాకు అనుమానం ఉంది, మాకు పర్మిషన్ ఇవ్వండి అని. ప్రాసెస్ అట్లా స్టార్ట్ అయింది. అంటే అప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇస్తే అప్పుడు తయారు చేసే రికార్డ్ అది అఫీషియల్ రికార్డ్. అది మీరు కోర్టులో అయినా ప్రొడ్యూస్ చేస్తారు, ఆఫీసర్లకైనా ఇస్తారు, అవసరమైతే వాళ్ళు విత్ పర్మిషన్. మీడియాకు ఎగ్జామ్షన్ ఉంది అక్కడ, ఆర్టీ రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద ఎగ్జామ్టెడ్ ఆర్గనైజేషన్స్ అవన్నీ, సిబిఐ కానీ ఈడీ కానీ మీరు చెప్పే ఐబీ కానీ ఇవన్నిటి కూడా రైట్ ఇన్ఫర్మేషన్ కింద మీరు ఇన్ఫర్మేషన్ అడిగినా ఇవ్వరు, వాటికి ఎగ్జామ్షన్ ఉంది, ఎందుకంటే దేశ భద్రత ఇన్వాల్వ్ అయింది కాబట్టి. అట్లాంటప్పుడే టెలిఫోన్ ట్యాపింగ్ అంటే చూడండి, నాదే చేసిందంటే రెగ్యులర్ అది కంటిన్యూ, మీరు అన్నట్టుగా కంటిన్యూస్గా పని చేస్తూనే ఉంటారు, అదే పనులు ఉంటారు.
అదే పనిలో ఉంటారు ఇక మొత్తం.
కానీ అడిగితే ఏమంటారంటే అసలు మా తెలియదు ఆయన ఎవరు అంటారు. అంటే ఎవరున్నా సరే స్టేట్ గవర్నమెంట్లో ఇంటెలిజెన్స్ పని చేసే పని అదే, అది ఏంటి కొంతమంది వ్యక్తులదే ఎవరైతే అధికారంలో ఉన్నారో లేదా ముఖ్యమైనటువంటి వాళ్ళు. అందుకని అప్పట్లో గగ్గులు పెట్టినారు కదా ప్రతిపక్ష నాయకులు, మా ఫోన్ ట్యాప్ అవుతున్నాయో మా ఫోన్ ట్యాప్ అవుతున్నట్టు అవుతాయి. అందులో అనుమానాస్పదమైనటువంటి ఇట్లాంటి టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఉంటేనే వాళ్ళు దాన్ని ఎక్స్పోజ్ చేస్తారు తప్ప మీ ప్రైవేట్ సంభాషణలు అది ఎవరికి ఇవ్వరు, లీక్ చేయరు, అది దానికి సంబంధమే లేదు వాళ్ళకి ఆ ఇష్యూస్. కానీ ఇక్కడ ఏ దేశానికి భద్రతకు భంగం కలిగిందని వీళ్ళు ట్యాప్ చేస్తారు? అసలు వీళ్ళ దేశ భద్రతకు వీళ్ళకి సంబంధం ఏంటి? వీళ్ళేమి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాదు కదా, స్టేట్ గవర్నమెంట్. ఇక్కడ వీళ్ళు అబ్జర్వ్ చేసిన కార్యక్రమాన్ని కూడా అఫీషియల్ కార్యక్రమాలు కావు, ప్రైవేట్ కార్యక్రమాలు.
ఇంకోటి సార్, 2016 నుండి ట్యాపింగ్ స్టార్ట్ అయిందని కూడా చెప్పారు.
అవును అవును అవును, డెఫినెట్లీ. వాళ్ళు ఎప్పుడు అధికారంలోకి వచ్చినారో 1 or 2 years లోపల ఎవడో పోయి చెప్పుంటాడు, ఆ ఇజ్రాయెల్ పోయి పెగాసస్ టెక్నాలజీ పట్టుకొచ్చుకుంటే ఎవరి నెంబర్ మనం ఫీడ్ చేస్తే వాడి జీవిత చరిత్ర అంతా రికార్డ్ అయిపోతుంది సార్ అంటే పట్టుకురాకుండా పంపినట్టున్నారు. దానికి బోర్డు అన్ని కోట్లు ఖర్చు పెట్టి అఫీషియల్గాను అన్అఫీషియల్గాను సాఫ్ట్వేర్ పట్టుకొచ్చారు.
ఉమ్.
పట్టుకొచ్చి మనం అన్నీ ఇక ఈ లక్షల కొద్ది ఫోన్లు వినటం మొదలుపెట్టారు.
ఉమ్.
పెద్ద స్పెషల్ టీములు అక్కడిక్కడ కన్స్టిట్యూట్ చేసి వాడి పని ఏదైనా నేను మీరు మాట్లాడుకుని వినటం, అందులో ఏమాత్రం అనుమానం వచ్చినా మీరు KCR గురించి మాట్లాడినా, కేటీఆర్ గురించి మాట్లాడినా, హరీష్ రావు గురించి మాట్లాడినా, ఏదైనా కానీ ప్రతిపక్షాలు మాట్లాడుకుని అన్నీ కూడా రికార్డ్ చేసి ఆ మొత్తం డాటా తీసుకెళ్ళి ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పే కార్యక్రమం పెట్టారు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఇప్పటికి కూడా ఒక అనుమానం మనకు.
ఉమ్.
ఏమన్నాడు ఒక అధికారి, ఎలక్షన్లలో అధికార పక్షానికి చెందిన అభ్యర్థులకు డబ్బులు మా వాహనాల్లో తరలించినామన్నాడు.
ఎస్, అవును.
ప్రతిపక్షాలకు సంబంధించిన డబ్బులు వాళ్ళ ట్యాబ్ ద్వారా విని ఆ డబ్బులు పట్టుకున్నామన్నాడు.
ప్రోటోకాల్ వెహికల్లో తీసుకుపోయినామని చెప్పి.
అంటే డబ్బులు ఏమో పంచుతావు, కొందరేమో పట్టుకుంటావు.
ఆ.
అంటే ఇప్పుడు గెలిచినోడు గెలిచినట్టు కాదు, ఓడినోడు ఓడినట్టు కాదు.
ఆ. ఆ. ఆ.
మీరు ఇంత గందరగోళం చేసినాక ఓడేటోడేమో గెలిచిండు, గెలవాల్సిన వాడు ఓడిపోయాడు.
ఆ. ఉమ్.
మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్ తీసుకోవాలి. మీరు ఇంతమంది ఈడీ అన్నారు కదా, సిబిఐ అన్నారు కదా, అది ఒకటే కాదు.
అవును.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇంటర్ఫియర్ అయ్యి ఏ కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటి డబ్బులు వీళ్ళు తరలించారో కనుక్కొని ఆ గెలిచిన అభ్యర్థుల ఎన్నికను రద్దు చేయాల్సి వస్తుంది ఎవడన్నా కానీ.
ఉమ్. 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 అవును.
మరి అది కూడా మనం వెయిట్ చేయాలి.
ఉమ్.
రేపు పొద్దున జరిగినా కూడా ఆశ్చర్యం లేదు. అంత పవర్ఫుల్గా ఈరోజు ఎలక్షన్ కమిషన్ పనిచేయట్లేదు, అది వేరే విషయంగా.
ఉమ్.
నిజంగా సీరియస్ ఎలక్షన్ అఫెన్స్ ఇది, డబ్బులు తరలించడం అనేది.
ఉమ్. ఉమ్.
సో ఎక్కడికి ఆ డబ్బు పోయిందని ఆయన అంటాడో ఆ కాన్స్టిట్యున్సీ ఎన్నికను రద్దు చేయాల్సిందే.
ఉమ్.
సో అంత ఇట్లాంటి ఎలక్ట్రల్ అఫెన్సెస్ జరిగిన దగ్గర చాలా సందర్భాలు మనం చూసిన ఎన్నికలు రద్దయినాయి. కానీ సుదీర్ఘకాలం అది విచారణ జరిగి జరిగి ఆఖరికి అంత టర్మ్ ఇక రేపో మాపో నెల లోపల అయిపోతున్నాక రద్దయినాయి.